Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవి మన చెట్టులో బుజ్జి కుండీలో కాసి పూసిన కనకాంబరాలు అన్నమాట. సో కాసిన కాసిన అని వచ్చేస్తుంది. అంటే ఎవ్రీ టైం దానిమ్మకాయలు జామకాయలు ఇవే చూపిస్తూ ఉంటా కదా, సో అందుకని రెండు రోజులకు ఒకసారి తుడుస్తున్నా కూడా ఈ మొక్కలకైతే దుమ్ము చాలా పట్టేస్తుంది, ఏంటో ఏమో. సో మొత్తానికి అంతా క్లీన్ చేసి లోపలికి వచ్చేసాను. చికెన్ పికిల్ ఎలా చేశారు రెసిపీ షేర్ చేయండి అక్క అని చెప్పారు కదా, బట్ నేను ఆ రోజు వీడియో కూడా షూట్ చేయలేదు. నైట్ టైం చేయడం వల్ల మార్నింగ్ లేచి ఇంకా ఆయిల్ నా పని చేయాల్సి వచ్చింది. సో చాలా టేస్టీగా భలే కుదిరింది. అండ్ రండి వెళ్ళిపోదాం. కిచెను ఇప్పుడు ఇంత హైజీన్గా నీట్గా ఉంటుందా? వంట చేశాక ఒక్కసారి కౌంటర్ టాప్ మొత్తం నిండిపోతుంది. అది ప్రతి ఒక్కరికి జరిగే విషయమేలేండి. సో మొత్తానికి చిమ్నీ అయితే ఫిట్ చేసేసిన తర్వాత నెట్ ఏదైతే ఉందో సో దాన్ని క్లీన్ చేసేసుకున్నాను చక్కగా, చాలా నీట్గా. ఎవ్రీ టైం మనం లేచే ముందే నైట్ ఇలా సర్దేసుకుంటే మనకంత ప్రాబ్లం ఉండదు మార్నింగ్ లేవగానే. కానీ ఒకటే దిగులు, చూసారా కిచెన్ అంతా నల్లగా అయిపోయింది. దాన్ని ఎలా క్లీన్ చేయించుకోవాలో నాకు బాగా టెన్షన్ ఉంది. అది క్లీన్ చేసే వరకు నా మనసు మనసులో ఉండదు నిజం చెప్పాలంటే. సో అండ్ మొత్తం అంతా కబోర్డ్ మీద అంతా కొట్టేసింది. ఈసారి పండక్కి డీప్ క్లీనింగ్ చేయించేద్దాం అనుకుంటున్నాను. సో ఏది బెస్ట్ అనేది నాకు అంటే అర్బన్ క్లాప్ బుక్ చేద్దామా, లేకపోతే ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళ నంబర్స్ ఇవ్వండి, డీప్ క్లీన్ చేసేవాళ్ళవి. బాగా చేశారు, మేము కూడా చేయించుకున్నాం అమూల్య అని ఏదన్నా చేయించుకొని ఉంటే కనుక నాకు సజెస్ట్ చేయండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి కంపల్సరీ. అండ్ ఇవైతే నీట్గా ఉన్నాయి, అంటే రీసెంట్గా చేయించాం కాబట్టి, అంటే ఎయిట్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మేము కొత్త పెట్టించుకుంటున్నాము ఈ ఇయర్ ఎండింగ్కి. So two thousand fif twenty five కన్నా పోయి ఉండాల్సింది అన్నీ. బట్ ఇయర్ ఎండింగ్ వచ్చిందో లేదో ఈ మంత్లోనే చిమ్నీ రిపేర్ చేయించాం అండ్ పవర్ బ్యాకప్ మళ్ళీ కొత్తది పెట్టించాం. అలాగే చాలా ఇంకా గీజర్ ఒక్కటే ఉంది పెండింగ్. సో అది కూడా అనుకుంటున్నాం, అది కూడా ఎప్పుడో పెడుతుంది ఫిట్టింగ్ అని. సో లాస్ట్ టైం క్లీనింగ్కి పిలిపించినప్పుడే అన్నారు వాళ్ళు, దీన్ని మార్చేసి వేరేది పెట్టుకోవాలి, ఇప్పటికే చాలా ఇయర్స్ అయిపోయింది, దీన్ని ఇంకా క్లీన్ చేయడానికి లేదు అని. అది ఎప్పుడు పెడుతుందో మరి. సో ఒకేసారి వస్తాయి కష్టాలన్నీ కూడా, కష్టాలని కాదు ఏవైనా పోతే చెప్తున్నా ఫర్ ఎగ్జాంపుల్కి, వస్తే సంతోషమైనా బాధ అయినా ఏమైనా సరే, రిపేర్లైనా ఈవెన్ అన్నీ ఒకేసారి వస్తాయి అన్నట్లు ఒకేసారి వస్తున్నాయి. సో ఇంకా ఈరోజు ఇంకా చికెన్ చేస్తున్నాను. అలాగే ఈరోజు సండే అన్నమాట. సండే రోజు వ్లాగ్ ఇది మీకు షేర్ చేస్తున్నది. సో చికెన్ చేసుకుంటున్నాం, అలాగే కాంబినేషన్గా రైస్ పెట్టేద్దాం అనుకున్నాం. ఫస్ట్ అయితే రాగి ముద్ద చేసుకుందాం అనుకున్నాం, కానీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా రైస్ పెట్టేశారన్నమాట. అంటే ఈరోజు డీమార్ట్కి వెళ్ళే పని ఉంది అందుకోసం అని చెప్పి. చాలామంది అక్క మీరు వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అక్క రెగ్యులర్గా, మేము చాలా మిస్ అయిపోతున్నాం అని చెప్పి తిడుతున్నారు కూడా. సారీ అండి నిజం చెప్పాలంటే.
నేను చెప్పా కదా! జిమ్‌లో జాయిన్ అయినప్పటి నుంచి నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు. అంటే ఉంటుంది. బట్ ఇంట్రెస్ట్ రావట్లేదు మెయిన్‌గా చెప్పాలంటే వీడియో ఎడిటింగ్‌కి. చాలా టైం ఉంటుంది. నేనేం ఇరవై నాలుగు గంటలు జిమ్‌లో ఏమి ఉండట్లేదులే గానీ మార్నింగ్ అసలు వెళ్ళను కూడా నేను. బట్ నాకు ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. ఆహ్, ఎందుకులే ఏమొస్తున్నాయి వ్యూస్ ఏమొస్తున్నాయి అన్న ఆలోచన వచ్చేస్తుందన్నమాట. అంతే అంత ఇంట్రెస్ట్‌గా పెట్టాలి, మన కోసం వెయిట్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ రావట్లేదు. ఆహ్, ఏం ఏమో అలా అనిపిస్తుంటున్నది. <laughs> అందుకే అదే మెయిన్ రీజను. లేకపోతే టైం కుదుర్చుకొనైనా సరే మేల్కొని టూ, త్రీ, ఫోర్ వరకు మేల్కొని ఎడిటింగ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అప్పుడంటే నాకు ఒక మంచి మోటివేషన్ ఉండే. అమ్మో! పెట్టకపోతే మన సబ్స్క్రైబర్స్ ఫీల్ అయిపోతారు. అండ్ చాలా మంచి వ్యూస్ వస్తాయి. ఇంతమందిని మనం డిసప్పాయింట్ చేసిన వాళ్ళం అవుతాము. మంచిగా వ్యూస్ వస్తాయి, మంచిగా పైసలు వస్తాయి. ఇలా ఫీలింగ్ ఉండే. బట్ ఇప్పుడు అవి ఏం లేవు. యూట్యూబ్‌లో వ్యూస్ లేవు, అలా అని మనీ కూడా లేదు. ఎందుకులే అన్నట్లు లైట్ తీసేసుకుంటున్నా అంతే. అదే రీజన్. ఇక్కడైతే చికెన్ వాష్ చేసిన వాటర్ ఉంటాయి కదా! అవైతే ఈ జామ చెట్టుకి పోస్తున్నానండి. ఈ కాయలు ఎన్నిసార్లు చూసుకుంటున్నానో దాదాపు ఒక ఇరవై కాయల వరకు ఉండుంటాయి. కొన్ని రాలిపోతున్నాయి, కొన్ని అయితే ఉంటున్నాయి. ఎన్ని నిలుస్తాయో మొత్తానికి చూద్దాం తర్వాత. ఈ అంజీర అయితే కంప్లీట్గా డ్ర ఎండిపోయింది. అండ్ ఈ మందారంకైతే ముద్దగా పూస్తుంది అనుకున్నా కానీ రెక్కది పూస్తుంది. లక్కీ చూసారా నా వీడియో చూసుకుంటున్నాడు. మేము స్టార్ట్ అవుతున్నాం డీమార్ట్కి. <laughs> హలో బాయ్ నాన్న.
వన్ ఓ క్లాక్ ఫుడ్ తినేసి.
ఈ కవర్ అయితే బాగానే ఉందండి. మరీ అంత టూ గుడ్ అని ఏం లేదు. బట్ ఓకే, ఫోర్ థౌజండ్ పెట్టినా అంతే ఉంటుంది, టూ థౌజండ్ పెట్టినా అంతే ఉంటుంది. సో మొత్తానికి కార్ క్లీన్ చేసుకుంటున్నారు హరి ఈరోజు. ఎప్పుడు నేను చేస్తా పని, బట్ ఈ మధ్య ఆయనే చేసుకుంటున్నారులేండి కొంచెం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా డీమార్ట్ డీమార్ట్కి అయితే స్టార్ట్ అయిపోవాలి. లక్కీ వస్తాడేమో అనుకున్నాం అప్పటి వరకు, లాస్ట్ మినిట్ రాననేసాడు. అందుకే మేము ముగ్గురం వెళ్ళిపోతున్నాం అన్నమాట. లవ్లీ మాత్రం మాతో పాటే ఉంటుంది ఆల్మోస్ట్. సో లక్కీ మాత్రం ఇంట్లోనే ఉంటాడు. సర్లే ఉంచేస్తాం, ఎందుకంటే కొరియర్లు వస్తుంటాయి, అవి ఇవి ఉంటాయి. సో వాడికి ఇంట్లో ఉండడం ఎక్కువ ఇష్టం, అందుకని చెప్పేసి మేమైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. రండి పోదాం. కొన్ని కొన్ని థింగ్స్ ఉన్నాయి తెచ్చుకోవడానికి. అవి ఇక్కడైతే ఎండబడుతుంది కరెక్ట్గా మధ్యాహ్నం టైంకి అలా. ఇంకా సర్లే అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాను. నేనేమో తినేసాను, వీళ్ళేమో తినలేదన్నమాట. మే లక్కీ ఒక్కడే తినలా, అందుకని చెప్పేసి తిను అని చెప్పేసి వచ్చేసాము. వెళ్ళిపోతున్నాం అంటే మళ్ళీ ఇక్కడ డీమార్ట్ షాపింగ్ చేసుకుని వెళ్ళేసరికి చాలా టైం అయిపోతుంది. మళ్ళీ మేము జిమ్కి వెళ్ళాలి కాబట్టి, అంటే వీక్లీ కంపల్సరీ ఫైవ్ డేస్ వెళ్తున్నామండి. ఒక డే కంపల్సరీ ఆపేస్తున్నాం అన్నమాట. సారీ సిక్స్ డేస్ వెళ్తున్నాం, వన్ డే ఆపే రెస్ట్ తీసుకుంటున్నాం అన్నమాట. అంటే ఇప్పుడు మండే టు సాటర్డే వెళ్తాం, సాట్ సండే రెస్ట్ తీసుకుంటున్నాం. మధ్యలో ఎప్పుడన్నా బ్రేక్ పడింది అనుకోండి, సండే కూడా కవర్ చేసుకుంటున్నాం. అంటే ఒక త్రీ మంత్స్ ఇలా చేసిన తర్వాత తర్వాత వన్ ఆర్ టూ డేస్ ఏదైనా వర్క్ ఉన్నప్పుడు వదిలేసి త్రీ ఫోర్ ఫైవ్ డేస్ అట్లా చేసుకుందాంలే జిమ్ అని అనుకున్నాం. సో చాలామంది డీటెయిల్స్ అడుగుతున్నారు. అండ్ ఒక ముగ్గురేమో నాకు కామెంట్ పెట్టారు, మిమ్మల్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి మేము కూడా జిమ్లో జాయిన్ అయ్యామని చెప్పి. Thank you so much అండి. నిజంగానే అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం ఫిజికల్గా యాక్టివ్ ఉండాలి, లేకపోతే హాస్పిటల్కి పెట్టుకునే డబ్బులు మనం మన కోసం మనం పెట్టుకుంటే బెస్ట్ అని మేము కూడా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అయిపోయిందండి డీమార్ట్ షాపింగ్. మా ఫేవరెట్ పాప్కార్న్. పాపం లవ్లీ ఎప్పుడు వచ్చినా యారా లవ్లీ సాఫ్టీ ఉండదు,
సాఫ్ట్ కోసం వస్తుంది పాపం పిల్లలు.
సాఫ్టీ కోసం వస్తుంది, అది ఉండదు. ఐస్ క్రీమ్ వెన్నెలనే తింటది సాఫ్టీలో, చాక్లెట్ ఉంది తిందంట.
ఇప్పుడు ఆ చాక్లెట్ కూడా రాదు.
లేదా? Bye bye DMart. కావాలా పాప్కార్న్?
Thank you.
ఇంటికి వచ్చేటప్పుడే ఐరన్ బట్టలు తీసుకొని వచ్చేసాం అన్నమాట. అవన్నీ కూడా ఇక్కడ నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నాను. నేను ఎంత సర్దినా మళ్ళీ నెక్స్ట్ డేకి ఖచ్చితంగా లాగి పెట్టేస్తారండి. ముగ్గురుంటే ముగ్గురు కూడా అంతే అన్నమాట. సో లక్కీ లవ్లు చిన్నపిల్లలు పోనీ వదిలేద్దాం అనుకుంటే హరి వాళ్ళకంటే ఇంకా చిన్నపిల్లోడండి నిజం చెప్పాలంటే. కింద షర్ట్ వేసుకుంటారు, పైన వేసుకోవచ్చు కదా, వేసుకోరు. పోనీ తీసి పెట్టి తీసుకోవచ్చు కదా, అలా కూడా చేయరు. దాన్ని అలా పట్టి లాగేస్తారు. మిగిలినవి ఎలా ఉన్నా సరే పర్లేదన్నమాట. నాకేమో అవి చూసిన తర్వాత అస్సలు చిరాకన్నమాట. బట్టలు మాత్రం చాలా నీట్గా ఫోల్డ్ చేసి షాప్లో పెట్టుకున్నట్టు పెట్టుకుంటా నేను, అందుకే.
హలో, వచ్చానండి డీమార్ట్ నుంచి. ఇవి బట్టలండి, డ్రెస్సులు మీకు ఇంకా షేర్ చేయలేదు, షేర్ చేస్తా, రేపు పెడతా. ఈరోజైతే ఇంకా డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన సరుకులు చూపించేస్తాను, ఒకేసారి సర్దేసుకుంటాం అన్నమాట. లక్కీ నాన్న కొంచెం వస్తే నువ్వు పెట్టే పెట్టేసుకోవచ్చు. అటు గీ గీ తీసుకొచ్చానండి. అది కూడా ఏంటంటే కౌ మిల్క్, కౌ గీ, బఫెలో కాకుండా కౌ గీ తీసుకొచ్చా. గీ ఎక్కువ యూజ్ చేస్తే మంచిది అని ఆయిల్ తగ్గిద్దాం అని చెప్పేసి ఫైవ్ సిక్స్ తెచ్చుకునే వాళ్ళం, సిక్స్ లీటర్స్, బట్ టూ తీసుకొచ్చా సేఫ్టీకి, అంటే లేవు ఇంట్లో అయిపోయాయి, లాస్ట్ బాటిల్ ఉండే అందుకని. సో ఆయిల్, గీ. నెక్స్ట్ వచ్చేసి కిండర్ జాయ్కి, లక్కీకి అనుకుంటా. పర్లేదు రా నాన్న, ఈ ఓవర్ యాక్షనే వద్దనేది. లక్కీ టీ షర్ట్ పడదు, దెబ్బలు తింటావు ఇప్పుడు ఖచ్చితంగా. అర్రే ఏమో అంత సమయం తీసుకునేదానికంటే అలా వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. ఓవర్ యాక్షన్ నమస్తే నీకే అనుకుంటా, బనానా కేక్ ఇక్కడ పెడతా ఉంటా, అన్నీ అటు సైడ్ పెడతాం అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి తీసుకున్నానండి. ఇవి బాగా చాలా బాగా యూజ్ అవుతాయి, ప్రతి ఒక్కరు తెచ్చుకోవచ్చు. అంటే మన షింకుల్లో కానీ, టాయిలెట్లో కానీ, అంటే బాత్రూంలో కానీ, వాష్ బేసిన్స్లో కానీ వాటిల్లో మనం వేసేసి ఇవి క్లీన్ చేసుకోవచ్చు. నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. డ్రైన్ పైప్స్ పైప్స్ లోపల మనం బయట కడుగుతాం కానీ లోపల కడగలేం కదా, సో వాటికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఒక్కరా మనం ఒక్కడంతా కంప్లీట్గా ఓపెన్ చేసి పోసేసి చిన్నగా వాటర్ వదిలేసామనుకోండి, ఒక్కొక్క వాటర్ డ్రాప్ పడుతూ పడుతూ చక్కగా ఇవి బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అందుకని నెక్స్ట్ వచ్చేసి చిక్కీ, అలాగే పాల ప్యాకెట్ తీసుకున్నాను. పెరిగేది కింద ఉందా? ఐడిది ఇడ్లీ దోశ బ్యాటర్ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇది పిల్లల కోసమే కాబట్టి. మా బ్రేక్ఫాస్ట్లు వేరన్నమాట, నాది హరిగారిది. అందుకని కంప్లీట్గా అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్లో మనం డైటింగ్ అనేది చేయకూడదు. డైటింగ్ అంటే ఫుడ్ మానేయడం కాదండి, టైంకి లిమిటెడ్ ఫుడ్, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, ఆ వేలో మేము తీసుకుంటున్నాం అన్నమాట. సో రెగ్యులర్గా నా వ్లాగ్స్ ఫాలో అవ్వండి, ఇక్కడ నుంచి ఖచ్చితంగా వ్లాగ్స్ అనేటివి పెడతాను కంపల్సరీ. నిజంగానే అంటే నేను డే ప్రతి డేలో ఏం చేస్తున్నాను అనేది రొటీన్గా షూట్ చేసి పెడతా. ఎందుకురా అలా చూపిస్తానే ఉన్నావు, ఇలా చూపెట్టుకొని అస్సలు కామ్గా ఉండడండి లక్కీ. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లేక్స్ తెచ్చుకున్నాను. ఇది ఆల్మండ్ హనీ అన్నమాట, almond honey mix. Milk bread ఒకటి. లవ్లీ చాలా రోజుల నుంచి ఒకటి స్వీట్ అడుగుతుంది, దానికోసం అని చెప్పి మా కోసం వచ్చేసి బ్రౌన్ బ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి చీజ్ పన్నీరు. పాలు చూపించే కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా ఉండు నువ్వు. నెక్స్ట్ వచ్చేసి పీనట్ బటరు. ఇవి ప్రింగిల్స్ చిన్నవే ఉన్నాయండి, పెద్దవి లేవు, అంటే వీళ్ళు తినే ఫ్లేవర్స్ లేవు, అందుకని చెప్పేసి చిన్న ప్రింగిల్స్. నెక్స్ట్ వచ్చేసి స్విస్ రోల్ తీసుకుంది లవ్లీ. ఈ చాక్లెట్స్ వీటిని తీసుకోవడానికి డిమార్ట్కి వచ్చిందంట పాపం, ఇవన్నీ తీసుకుంది. అంటే ఎప్పుడు కూడా డిమార్ట్కి చెప్పా కదా పాపం సాఫ్ట్ తినడానికి వస్తుంది కానీ అవి ఏమి ఉండవు అక్కడ, అందుకని. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక తెచ్చుకున్నా కార్న్ఫ్లేక్స్, లేస్ లవ్లీ వాళ్ళవి. ఇవేమో హరిగారి సాక్స్లు. ఇంకొక చిక్కీ, ఇంకొకటి మామూలుగా అయితే మేము దాదూసులు తెచ్చుకుంటాం, బట్ చర్చికి ఇప్పుడు అక్కడికి వెళ్ళట్లేదు కదా. ఇక్కడ మా ఏరియాలో దాదూస్ ఎక్కడా లేదు ఇక్కడ, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ చిక్కీ తెచ్చుకున్నా. యాక్చువల్లీ దాదూస్లో అయితే చాలా బాగుంటుంది, అంటే చక్కగా నీట్గా ర్యాప్ చేసి మంచిగా. సో దానికోసమన్నా వెళ్ళాలి, అటు అటు వెళ్ళినాక తెచ్చుకోవాలి. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఫంక్షన్ కోసం తీసుకున్నా కానీ అవి ఎక్కడో పోయాయి, మిస్ అయిపోయాయి ఫంక్షన్ హడావిడిలో. అందుకని మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చుకున్నాను అన్నమాట హెయిర్ స్టైల్స్ వేసుకోవడానికి. ఆల్మండ్స్,
చిప్స్ ప్యాకెట్ ఇచ్చారు. ఆ చిప్స్ ప్యాకెట్ కావాలి.
రవ్వ అండ్ పెరుగు, సంతూర్ సంతూర్ బటర్, ఇది లవ్లీ తెచ్చుకుంది.
బట్టలు లోపల ఉంది.
రాగి పిండి,
బట్టలు లోపల పెడతాను.
ఇంకొక పన్నీర్ కూడా పెట్టేసే లోపల. ఈ చాక్లెట్స్, స్నీకర్స్, ఇవంతా అవన్నీ five star chocolates, Snickers. Lovely నువ్వు కూడా తినొకటి. ఇదేమో రోలాను, ఇంగువ, డాబర్ హనీ, అలాగే పర్ఫ్యూమ్. సరిగా బ్రష్ పోయిందంట, అందుకని చెప్పి వేరే. అంతే ఈసారి సరుకులు. అండ్ నేను తెచ్చుకున్న సాక్స్లు. డన్. ఆపేసారు.
D-mart haul share చేసేసిన తర్వాత ఇంకా రెడీ అయిపోయి జిమ్కి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో కార్ తీసుకెళ్ళడానికి అక్కడ స్పేస్ లేదు, అందుకే బైక్లో వెళ్ళిపోతున్నాం. అందులోనూ దూరం ఏం కాదు, మా దగ్గరే కాబట్టి. ఇంకా జిమ్లో వీడియో అయితే తీయట్లేదు నేను. ఇంకా ఇంకొంచెం నేను బాగా <laughs> ఏమంటారు కొద్ది రోజులు అయినాక చేస్తా నేను కొంచెం తగ్గిన తర్వాత. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్లో అంటే జిమ్ చేసేసి ఇంటికి వచ్చేసాక ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి.
నీకు తెలుస్తుంది.
ఇప్పుడే వచ్చామండి జిమ్ నుంచి.
ఓ ఎంత
అలాగే పిల్లలకి దోశ, నాకేమో జొన్న రొట్టె, కొంచెం ఉంది curry.
నీకు నాకు
So chicken chicken curry chole ఇక్కడ నానబెట్టా, బట్ చికెన్ ఉందని చెప్పేసి దీన్ని మార్నింగ్ కుక్ చేసుకోవచ్చు. కానీ పచ్చివి తినడం నాకు ఇష్టం,
లక్కీ
అంటే కుక్ చేసుకోకుండా ఎర్లీ మార్నింగ్ టైంలో కనుక తింటే మనం చాలా మంచిది.
సీరియస్ తీసుకో తీసుకోకూడదు.
ఇవి తిని ఇవి నానబెట్టుకుంటాం కదా, ఆ వాటర్ తాగితే.
అదే లక్కీ సీరియస్ తీసుకోకూడదా?
<laughs> నా కొత్త షూ వచ్చాయి.
నీ బ్యాగ్లో నుంచి అది తీసుకోమా డాడీ.
ఉన్నాను.
మా జిమ్ పార్ట్నర్.
భలే విచిత్రమైన సౌండ్ వస్తుంది బెల్.
నా షూ వచ్చాయి, కొత్త షూ చూపెడతా. హరిగారు నాకు కొత్త షూ కొనిపెట్టారన్నమాట. ఆల్రెడీ చాలా ఉన్నాయి, బట్ అవి అంత కంఫర్టబుల్గా నేను ఏమైనా వర్కౌట్స్ చేయడానికి నాకు అంత కంఫర్టబుల్ లేవు. అందుకోసం అని చెప్పేసి ఇంకా పూమా బ్రాండ్లో తీసుకున్నారు. So thank you so much. ఇవి టూ ఎయిట్ ఆర్ సంథింగ్ ఎంతో అయినాయి షూ అయితే, టూ ఫైవ్ ఎంతో అయ్యాయండి. అంటే త్రీ థౌజండ్ లోపలే అయ్యాయి అన్నమాట. చాలా కంఫర్టబుల్గా మంచిగా అనిపిస్తున్నాయి. పింకే తీసుకుంటా ఆల్వేస్. బ్లాక్ బ్లూ చూసారు కానీ నాకు పింక్ బాగా అనిపించింది, అందుకని చెప్పేసి పింకే తీసుకున్నా. బాగున్నాయా నా కొత్త షూ? రేపటి నుంచి ఇదే ఇవే వేసుకొని జిమ్ చేసేయాలన్నమాట. ఇది ఇవాల్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీరు ఒక మంచి మోటివేషన్ ఇవ్వండి, వీడియోస్ రెగ్యులర్గా పెట్టాలి నేను అనే కసి నాకు రావడానికి. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.